నమస్తే అండి. ఈ క్షణం మనం మనలోని శాంతిని సృష్టించబోతున్నాం. ఒక్క నిమిషం మౌనంగా ఉండండి. మన మనసుతో మాట్లాడేదే ఈ ప్రయాణం.
మనమందరం శాంతి కోసం, ఆనందం కోసం, ఓ గట్టి మానసిక స్థిరత్వం కోసం తపిస్తూ ఉన్నాం. కానీ ఆ శాంతి బయట ఎక్కడో ఉందని అన్వేషిస్తూ మనల్ని మనమే మర్చిపోతున్నాం. అందుకే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అసలు ధ్యానం అంటే ఏమిటి. ఇది ఒక మతపరమైన విషయం అయితే కాదండి, మానవతా ప్రయాణం. మన లోపల ఉన్న ప్రశాంతతను మెల్లగా మేల్కొల్పే ప్రక్రియ. కాబట్టి ఆలోచిస్తూ ఉండకండి, మొదట అడుగు వేయండి. ఈ ఒక్క నిమిషం మీ జీవితం మార్చే గొప్ప మార్గం కావచ్చు.
మనం ఇప్పుడు అసలు ధ్యానం అంటే ఏమిటో, మన జీవితంలో ధ్యానం ఎందుకు అవసరమో తెలుసుకుందాం. ధ్యానం అంటే ఏదైనా ప్రత్యేకమైన పని కాదు. అది మనసును, ఊపిరిని, ఆలోచనలను ఒకే చోట నిలిపే శక్తి. మన శరీరాన్ని శుభ్రంగా ఉంచడం ఎంత అవసరమో అలాగే మన మనసుని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలా శుభ్రంగా మనసును ఉంచుకోవడానికి ఈ ధ్యానం ఎంతో అవసరం. పిల్లలైనా పెద్దలైనా ఇవాళ మనం ఎన్నో విషయాలు నేర్చుకున్నాం, కానీ మన ఆత్మను అర్థం చేసుకోవడం మర్చిపోతున్నాం. ఇదే సమస్యకు పరిష్కారం ధ్యానం. జీవితంలో ధ్యానం ఎందుకు అవసరం? ధ్యానం వల్ల మనకు లాభం ఏంటి? జీవితంలో ధ్యానం అనేది మనం ప్రశాంతంగా, రిలాక్స్గా, క్లారిటీగా ఉంటూ మన పని మనం చేసుకోవడం కోసం అవసరం. అలాగే మనకు ఫస్ట్ పాయింట్, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. సెకండ్ వన్, కోపం, భయం తగ్గుతుంది. థర్డ్ వన్, మన మైండ్ స్పష్టంగా ఆలోచించగలుగుతుంది. ఫోర్త్ వన్, శరీరానికి ఆరోగ్యం, మనసుకి శాంతి కలుగుతుంది. ఫిఫ్త్ వన్, మన జీవితం గమ్యం వైపు వెళుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ గురించి తెలుసుకుందాం. మన మైండ్ అంటే ఒక తుఫాను ఉన్న సముద్రంలా ఉంటుంది. ధ్యానం అనే శక్తి ఆ సముద్రాన్ని నీటి వలె శాంతంగా చేస్తుంది. అప్పుడు మనం మన నిజమైన స్వరూపాన్ని చూసుకోగలం.
కాబట్టి ఈ రోజు నుంచి ప్రతిరోజు కనీసం ఐదు నిమిషాలు తప్పనిసరిగా ధ్యానానికి కూర్చొని ఊపిరిని గమనించండి. మీ మనసుతో మీరే ఉండేలా ప్రయత్నించండి. అదే ధ్యానం యొక్క మొదటి అడుగు. ధ్యానం మనిషిని దేవుడిగా తీర్చిదిద్దే సాధన. పిల్లలు, పెద్దలు అందరూ దీన్ని ప్రయత్నించండి. మీ జీవితంలో మార్పు ఎలా వస్తుందో మీరే అనుభవిస్తారు. మీరు మీ జీవితంలో అసలైన శాంతిని కోరుకుంటున్నారా? అయితే ఈరోజే మొదలు పెట్టండి. ధ్యానం మీ మనసుని శాంతంగా ఉంచుతుంది. మీ జీవితం మారుతుంది. ధ్యానం ప్రతి మనిషికి అవసరం.